హరే కృష్ణ. ఈ రోజుల్లో మనం చూస్తే వీకెండ్స్ వచ్చాయి అని అంటే ఆ 5 డేస్ పడిన స్ట్రెస్ను రిలీజ్ చేసుకోవడానికి చాలామంది షాపింగ్ మాల్స్కి వెళ్తూ ఉంటారు, లేకపోతే రెస్టారెంట్ ఫుడ్స్ తీసుకుంటూ ఉంటారు, లేదంటే ఏదో ఒక సినిమాలకు వెళ్తూ ఉంటారు, లేదంటే ఏదో ఒక అమ్యూజ్మెంట్ పార్క్స్కి అలాంటివి వెళ్తూ ఉంటారు. అదే రియల్ ఆనందం ఇస్తుంది అని చెప్పేసి వీటిల్లోనే ఆనందం వెతుక్కుంటూ ఎంతో ఖర్చు చేస్తూ ఉంటారు డబ్బుని. 5 రోజులు కష్టపడిన సంపాదనని దాంట్లో కొంచెము ఈ అమ్యూజ్మెంట్స్ అంటే ఈ హ్యాపీనెస్ వెతుక్కోవడానికి ఖర్చు పెడుతూ ఉంటున్నారనమాట ఈ రోజుల్లో. కానీ మీరందరూ గమనిస్తే చాలామంది వీకెండ్ అనగానే పార్టీ మూడ్కి వెళ్ళటము, లేదంటే ఆ పార్టీస్ కోసం ఎంతో డబ్బు ఖర్చు చేయడము చేస్తూ ఉంటారు. మళ్ళీ ఆ ఖర్చు చేసిన దాన్ని మళ్ళీ సంపాదించాలి కాబట్టి మళ్ళీ ఆ 5 రోజులు పొద్దున్నుంచి రాత్రి వరకు కష్టపడుతూనే ఉంటారు ఆ డబ్బు కోసం. అసలు ఆనందం అనేది ఎక్కడ ఉంది? ఎప్పుడైతే వాళ్ళు అలాంటి వాటికి వెళ్తారో ఆ టైంలో వాళ్ళు ఆనందంగా ఉంటారేమో, కానీ మళ్ళీ ఇంటికి తిరిగి రాగానే మళ్ళీ అదే స్ట్రెస్, మళ్ళీ అదే దుఃఖం, ఆ దాంట్లోనే ఉండిపోతారు. ఎవరైతే శ్రీల ప్రభుపాదులు వారు చెప్పిన మార్గంలో నడిచిన వాళ్ళు చూస్తుంటే అలాంటి వాళ్ళు ఎటువంటి పార్టీస్ చేసుకోరు, ఎటువంటి సినిమాలకి వెళ్ళరు, ఎటువంటి అమ్యూజ్మెంట్ పార్క్స్కి వెళ్ళరు, ఆల్కహాల్ పార్టీస్ అలాంటివి కూడా ఏమి చేసుకోరు. కానీ మీరు గమనిస్తే వాళ్ళు ఇవన్నీ ఏమీ లేకపోయినా కూడా మిగతా వాళ్ళకన్నా రెట్టింపు ఆనందంతో ఉంటారనమాట. ఎందుకుంటారు అని అంటే వాళ్ళకి అసలైన గురువు వాళ్ళ జీవితంలో ఉన్నారు కాబట్టి, అసలైన గురువు వాళ్ళ జీవితంలో ఎలాంటివి పాటిస్తే దివ్యానందాన్ని పొందుతాము, శాశ్వతమైన ఆనందాన్ని పొందుతాము అనేది గురువు నేర్పించారు కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలో లేకపోయినా కూడా వాళ్ళు మిగతా వాళ్ళకన్నా, అంటే కర్మ జీవితంలో ఉన్న వాళ్ళకన్నా ఎన్నో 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 రెట్ల ఆనందంతో ఉంటారు. జై శ్రీల ప్రభుపాద.